హాయ్ అండి, సంపూర్ణ బ్లాగ్స్కి స్వాగతం. నవరాత్రుల సందర్భంగా సింపుల్గా ఈజీగా అయిపోయేటువంటి రవ్వ కేసరి అండి. స్టవ్ వెలిగించి రెండు స్పూన్లు నెయ్యి వేసుకొని రవ్వ వేయించేసుకోవాలండి. ఇలా కొంచెము దోరగా వేయించేస్తాను. దీంట్లో ముప్పై గ్లాసు రవ్వ వేసాం కదండి, ఒకటిన్నర గ్లాసు వాటర్ పోసుకుంటే సరిపోతుంది. సిమ్లో పెట్టి ఇది బాగా ఉడికించుకోవాలండి. ఇదిగోండి, బాగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు ఒకటిన్నర గ్లాసు పాలు పోసేసుకోవాలండి. ఇదిగోండి, ఇలా ఉడికిన తర్వాత ఒకటిన్నర గ్లాసు పంచదార వేసుకుంటున్నా. ఇదిగో నెయ్యి వేసి జీడిపప్పు కొంచెం చిన్న చిన్నగా చేసుకొని వేయించుకోవాలండి. కిస్మిస్, బాదం పప్పు అవన్నీ కూడా. నేను మాత్రం జీడిపప్పు ఒకటే వేస్తున్నా. దూరగా వేగిపోయాయి. ఈ జీడిపప్పు ఇందులో వేసేసుకోవాలి. అలానే యాలకపొడి కూడా వేసేస్తున్నా. బుడగల్లాగా వస్తుంది చూసారా సౌండ్. అట్లా అయినప్పుడు ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసేసుకోండి. అసలు ఇది రవ్వ కేసరి లాగా కాదండి, పాలకోవ లాగా ఉంటుంది. చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి మీరే. ఇదిగోండి, ఇలా దగ్గర పడిపోయింది. ఎంత టేస్ట్గా ఉంటుందంటే అంత టేస్ట్గా ఉంటుంది. మీరు ఏదైనా పని ఉన్నా కూడా సరే ఐదే ఐదు నిమిషాల్లో అయిపోయేటువంటి అమ్మవారి నైవేద్యానికి రవ్వ కేసరండి. ఇలా చేసుకొని చూడండి.